ప్రభుత్వ ఉద్యోగస్తుల పైన ఉన్న నిర్లక్ష్య ధోరణికి నిరసనగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు వచ్చే సోమవారం ఏపీ జేఏసీ రాష్ట్ర నాయకత్వ పక్షాన ఉద్యోగస్తుల మెరుపు సమ్మె ఐక్యచరణ కార్యాచరణ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి సోమవారం నా పొద్దు సమ్మె నోటీసు ఇవ్వడం కోసం ఆదివారం A P J A C executive meeting, secretariat meeting ఏర్పాటు చేయడం జరిగింది ఆదివారం విజయవాడలో. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు గత మూడు సంవత్సరాలుగా రావాల్సిన సరెండర్ లీవులు అయితేనేమి, పీఆర్సీ అరియర్స్ అయితేనేమి, డిఏ అరియర్స్ అయితేనేమి, కొత్తగా రావాల్సిన డిఏలు అయితేనేమి, పెన్షనర్స్ రావాల్సిన క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితేనేమి, క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వాళ్ళకు తగ్గించినారు. అది కూడా ఇస్తామని ప్రభుత్వము మొన్న ఐదో తేదీ వాళ్ళ సమ్మెకు ఏర్పాటు చేస్తే ఈ రోజు వరకు మేము త్వరలోనే పిలుస్తామని ముఖ్యంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఆ రోజు నా సమక్షంలోనే చెప్పడం జరిగింది, ఐదో తేదీ మీకు నేను మీటింగ్ ఏర్పాటు చేస్తానని. కానీ ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నందున ఇంతవరకు వాళ్ళని పిలవలేదు. కాబట్టి త్వరలో జరిగే ఏపీ ఎన్జిఓస్కు రావాల్సిన బకాయిల కోసం రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పాటు చే ఏర్పాటు చేసుకోవడానికి సన్నద్ధంగా ఉండాలని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ఐక్య పెన్షనర్లందరికీ పిలుపునిస్తూ, అలాగే మాకు ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకునేది ఏమంటే, ఇంకా అతి తక్కువలో అతి తక్కువ కాలంలో మనకు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి మనకు రావాల్సిన బకాయిలు ఏమన్నా ఉన్నా ఉద్యోగస్తులకి ఈ కొద్ది కాలంలో ఇవ్వకపోతే ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఎలక్షన్ కమిషనర్ ఒప్పుకోదు. కాబట్టి మాకు రావాల్సిన బకాయిలు ఏవైనా ఉంటే కూడా, అలాగే మూడు సంవత్సరాల సరెండర్ లీవ్లు, అలాగే డిఆర్ఎర్సు, డిఆర్ పెన్షనర్స్కి రావాల్సిన డిఆర్ అరియర్సు, అలాగే పెన్షన్ పిఆర్సీ అరియర్సు మాకు రావాల్సినవి అయితేనేమి, అలాగే అతి ముఖ్యంగా మాకు ఐదు సంవత్సరాలు అయితేనే పిఆర్సీ ఆ గవర్నమెంటు మా కోరిక మేరకు అయితే పిఆర్సీ కమిటీని వేసింది. ఇంతవరకు కూడా సెక్రటరేట్లో పిఆర్సీ అధికారులు ఆయన కమిటీ చైర్మన్గా ఇంతవరకు నియమించిన సందర్భం అయితే కమిటీ అయితే వేసింది, కానీ కమిటీ ఎక్కడున్నారనేది కూడా తెలుకోకుండా సందర్భం. కాబట్టి మాకు వెంటనే పిఆర్సీ కమిటీ చైర్మన్ ఏర్పాటు చేయకపోగా మాకు రావాల్సిన ఐఆర్ థర్టీ పర్సెంట్ అన్నా కూడా మాకు ఇవ్వాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటూ, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏ సమ్మెకైనా దిగేకి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని సిద్ధమని తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీని వేసి దాదాపు ఆరు నెలలు కావస్తూ కావస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి వెంటనే ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పదకొండవ పీఆర్సీ బకాయిలు కూడా చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏపీహెచ్ ఏపీజీఎల్ఐ బకాయిలు కూడా చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మరి ఈ నెల నాలుగో తారీఖున రాష్ట్ర ఎన్జీ ఏపీ ఎన్జిఓ ఎగ్జిక్యూటివ్ సమావేశంలో రాష్ట్ర ఎన్జిఓ నాయకత్వం వారు మరి పలు తీర్మానాలు చేయడం జరిగింది. దాని దానిలో భాగంగా ఈ నెల పదకొండో తారీఖు జేఏసీ మీటింగ్ విస్తృతంగా జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రోజు నిర్ణయాలు తీసుకొని పన్నెండవ తారీఖు మరి చీఫ్ సెక్రటరీ గారికి దశల వారీ ఉద్యమ స్ఫూర్తితో ఒక నివేదికను అందజేయాలని నిర్ణయించ నిర్ణయించబోతున్నారు. దానిలో భాగంగా ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు పలు పలు రకాలుగా పలు దఫాలుగా ఉద్యమాలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లాలోని ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరూ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు జరగబోయే ఉద్యమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వం నుంచి రావాల్సిన అని మన రైతులంద మన హక్కులందరినీ హక్కులన్నింటినీ కాపాడుకునేటట్లు ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమాల్లో పాల్గొనాలని చెప్పి అనంతపురం జేఏ జేఏసీ పక్షాన ఏపీజే ఏపీఎన్జిఓ ఏపీఎన్జీ జీవో పక్షాన జీవో పక్షాన మరొక మారు డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు.